కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ప్రకటించిన 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, కొంగరి రాజయ్యలు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గం బీఆర్ఎస్ బీసీ నేతలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకుండా బీసీలకు అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. బీసీలకు 42% కల్పించమంటే రాష్ట్ర ప్రభుత్వం తమ తప్పును కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసి మొండి వైఖరి అవలంబిస్తుందన్నారు. ఈ నెల 20న దుబ్బాకలో బీఆర్ఎస్ బీసీ గర్జన సభ నిర్వహించడం జరుగుతుందని బీసీ బిడ్డలు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే ప్రకటించి అధికారంలో చేపట్టిందో, అదేవిధంగా ఈ మన రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా 42%కు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, ఎంఐఎం కానీ అన్ని పార్టీలు కూడా పూర్తి మద్దతు తెలిపి 42% రిజర్వేషన్కు తెలంగాణ నుంచి ఆమోదం తెలపడం జరిగింది. దాన్ని ఢిల్లీకి పంపి వాళ్ళు రిజర్వేషన్ ఏదైతే 42% ఉందో పార్లమెంట్లో ప్రవేశపెట్టి చేయాలి. కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, బీజేపీలో ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ తెలంగాణకు కల్పించాలని చెప్పి మా కొత్తగా ఏర్పడిన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది, అభివృద్ధిలో కానీ రాజకీయంగా కానీ పూర్తిగా వెనుకబాటుతనంలో ఉన్నది. కాబట్టి 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తే బీసీలు ఎక్కువ శాతం తెలంగాణలో ఉన్నారు కాబట్టి భారతదేశంలో ఖచ్చితంగా 42% అమలు చేయాలని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓట్లతోని గెలిచి మరి కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఈరోజు మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి అలా ఢిల్లీకి పంపి చేతులు దులుపుకొని అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నాడు, నాటకాలు ఆడుతూ ఉన్నాడు. మరి ఇలా బీసీలను మోసం చేసే మరొక కుట్ర జరుగుతున్నది కాబట్టి మరి ఏదైనా పోరాటానికి మరి తెలంగాణ ఉద్యమానికి ఏదైతే కంకణం కట్టుకొని బీసీలంతా ఉద్యమం చేసినామో మరి రేపు కూడా ఈ బీసీ ఉద్యమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏకైక పార్టీ మరి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతుంది కనుక మరి ఉద్యమాలకు మొదటి నుంచి కూడా పురిటిగడ్డ అయినటువంటి దుబ్బాక నుంచే ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తామని చెప్పి అలా మేమంతా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల మొత్తం కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి 20 తారీఖు నాడు మరి దుబ్బాకలో బీసీ గర్జన సభ నిర్వహించి మరి బీసీ ఉద్యమాన్ని చాటిస్తాం. మరి 42% రిజర్వేషన్లు సాధించే వరకు కూడా ఎవరిని కూడా వదిలిపెట్టం. ఖచ్చితంగా మాకు 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.